हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే గిర్ జాతి ఆవు అలాగే దూడ అనేసి రాసున్నారు. ఇది బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. ఫ్రెండ్స్, ఇలాగా మీరు ఏదైతే ఆవులు, గేదెలు, ఎద్దులు వీడియోస్ మన ఛానల్ పంపించి ఇలా చూపించాలనుకుంటున్నారో ఆ వీడియోస్ 2 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేటివి ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉంటేనే అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేము. అది కూడా గురువారం శనివారం పంపించినటివి లేట్ అయిపోతాయి, ఎందుకంటే ఆ రోజు సంత ఉంటుంది. మీ పంపించే వీడియోస్ అనేటివి 2 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, అడ్రస్ అనేది నీట్గా ఉంటేనే చేయగలం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరటం లేదనమాట. సో అర్థం చేసుకునేసి నీట్గా వీడియోస్ అనేటివి పంపించండి. ఇకపోతే ఈ కనిపించే ఆవు వచ్చేసి నాలుగో ఈత, ఇప్పుడు ఈనితే నాలుగో ఈత, 3 నెలల సూడి మీద ఉంది అనేసి చెప్పినారు. ఈ దూడ వయసు వచ్చేసి 1 సంవత్సరం అని చెప్పారు. మేల్ కాల్ఫ్ ఎద్దు, అది మేల్ కాల్ఫ్, 1 సంవత్సరం వయసు అనేసి చెప్పినారు. ఇది నాలుగో ఈతలో ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడు కట్టి 3 నెలలు అవుతుందన్నమాట. సో దీని పాల విషయానికి వచ్చేటప్పటికి పాల కెపాసిటీ అనేసి రాసున్నారు. 18 లీటర్లుగా ఒక రోజుకు పాలు ఇస్తుంది అనేసి చెప్పినారు. కౌ విత్ కాల్ఫ్ అనేసి చెప్పినారు, అంటే ఆవు దూడ రెండు కలిపి. ఇదేదో ఆశ్రమం పేరు చెప్పారు, అది నాకు పలకలేక నేను దాన్ని తీసేశాను అనమాట. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా చిల్లకూరు మండలము, గుర్తవారిపాలెం నుంచి ఈ కనిపించే గిర్జాతి ఆవు అలాగే దూడ అనేది బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. ధర వచ్చేసి 65,000 అనేది రాసున్నారండి. 65,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. 65,000 మీరు బేరం చేయవచ్చు, బేరం చేస్తే మంచి ధరకు వస్తుంది అనేసి అనుకుంటున్నారు.